వారం 10 రోజుల ముందర నేను జలపాతాల దగ్గర జాగ్రత్త అని ఒక వీడియో చేశానండి. ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ వీడియో చేసిన తర్వాత ఈ మధ్య మనకి జనవరి 1 తర్వాత ఒక ట్రూపు మన కాళహస్తి నుంచి 6 మంది విద్యార్థులు బీటెక్ చదివేవాళ్ళు. వాళ్ళు ఈ తిరుమల శేషాచలం కొండల్లో వాటర్ ఫాల్స్కి వెళ్ళాలని, ఈ న్యూ ఇయర్లో సెలబ్రేషన్స్ చేసుకోవాలని వెళ్ళారండి. వాళ్ళు ఇన్స్టాగ్రామ్స్లో కొన్ని వీడియోస్ చూసి మనము వెళ్దామని చెప్పేసి, అది గూగుల్ మ్యాప్లో కూడా కనబడుతుంది మన గుంజనా ఫాల్స్ అనేసి. వాళ్ళని వెళ్ళి ఏదో అప్రోచ్ అయ్యి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అందులో ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది, సాయి దత్త అనే ఒక అబ్బాయి.
మాది శ్రీకాళహస్తి. మాది శ్రీకాళహస్తి. మేము ఒక 6 మంది ఫ్రెండ్స్ అందరం కలుసుకొని వచ్చాము అక్కడ గుంజనా చెరువుకి. చెరువు దగ్గరికి వెళ్ళాము. బైక్స్లోనే వెళ్ళాము అందరము. వెళ్ళాము, ఇంకా మునిగినాము. కానీ లోతు ఎక్కువ ఉండడం వల్ల కాలు స్లిప్ అయ్యి చిన్న లోతు లాంటి దాంతో అబ్బాయి మునిగిపోయాడు. అప్పటికి బయటికి తీశాడు. కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది, 3 మినిట్స్ పైన. తీసిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేసాము, అయినా లాభం లేకుండా పోయింది. ఇంకా తర్వాత పోలీస్ కాల్ చేస్తే వచ్చి తీసుకొని వచ్చారు బయటికి అడవిలో నుంచి.
అంటే నాకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే నాకు ముందే తెలుసు, 2 రోజుల ముందే నాకు ఈ విషయం తెలుసు. మేము కూడా ఫ్రెండ్స్ మాట్లాడుకున్నాం, చూడు ఈ మాతో జరిగింది అనేసి. కాకపోతే ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ వీడియో ఆ అబ్బాయి చూశాడంట. అబ్బాయి బీటెక్ చదువుతూ మంగళవాయిద్యం ఏదో వాస్తున్నాడని చెప్పారు. అక్కడ కాళహస్తిలో వేరే అబ్బాయి చెప్పారు, ఈ వీడియో ఆ రోజు నీ వీడియో చూసాం మేము. చూసినప్పుడు ఆ అబ్బాయి కూడా అదంతా అట్లానే చెప్తా ఉంటారు, అదంతా ఏం కాదులే వెళ్తాను అన్నారు. అది నాకు కొంచెం బాధ వేసింది. అంటే విధిరాత అనేది ఒకటి ఉంటుంది కదా, అది తప్పించుకోలేకపోయాడు అనేసి. అంటే భగవంతుడు ఒక హింట్ ఇస్తాడు కొన్ని కొన్నిసార్లు, అది ఇచ్చాడేమో, అంటే నేను చెప్పానని కాదు, ఒక రూపంలో చెప్పాడేమో జాగ్రత్త అని. అయినా కూడా అది తప్పించుకునే పరిస్థితిలో లేదేమో, అది అలా జరిగినట్టుంది. కాకపోతే నాకు ఎక్కడ బాధ వేసిందంటే, వీళ్ళు అలా అంత అది చాలా వాటర్ ఫాల్స్ చాలా పెద్దది మనకి, గుంజనా ఫాల్స్ అనేది చాలా పెద్దది. మేము చాలా దూరం నుంచి చూసాం. కానీ మా అప్పట్లో మేము వెళ్ళినప్పుడు బాలు గారు అనేవారు, చెప్పాను కదా ట్రెక్కింగ్స్ తీసుకెళ్ళేవాళ్ళు. ఆయన అయితే మమ్మల్ని దాని దగ్గరలో కూడా చూపించారు, దూరం నుంచి చూపించారు. అంటే చాలా డేంజర్ వాటర్ ఫాల్స్. అక్కడికి వెళ్ళారు వీళ్ళు. అక్కడికి వెళ్ళడము, అందులో ఏం జరిగిందంటే ఒక అబ్బాయి నీళ్ళల్లో దిగి చనిపోయాడు. వీళ్ళకి సిగ్నల్ రాలేదు, అక్కడి నుంచి ఎక్కడికో దూరంగా వచ్చి అడవిలోంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే, వాళ్ళు కాళహస్తి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, వాళ్ళు రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే, వాళ్ళు రాత్రి 9 గంటలకు వెళ్ళి వాళ్ళ సిగ్నల్ ద్వారా ఏడో పట్టి అంతకుముందు ట్రాక్ చేసి వాళ్ళున్న ప్లేస్కి వెళ్ళి ఆ బాడీని తీసుకొని తెల్లవారుజామున 3:30కు 4కో, ఈ చలికాలము వర్షం వాళ్ళు తడిచిన దానికి, అంటే ఆ స్నేహితులు కూడా ఒక నరకం అనేది అనుభవించేస్తారు. నేను అదే చెప్తున్నా. అలా వాళ్ళు ఉండి మళ్ళీ తీసుకొని వచ్చి ఆ పోలీస్ స్టేషన్ అంతా చూసుకొని వచ్చారు. ఇది మనకి తెలిసినవి, తెలియనివి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే న్యూస్లోకి రానివి కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఏమిటంటే ఈ విహారయాత్రలు విషాద యాత్రలు అయితే చేసుకోవద్దండి. తెలియని చోటుకి వెళ్ళొద్దండి. తెలిసిన చోటుకి వెళ్ళి జరిగిందంటే దానికి మనం ఏమీ చేయలేం. ఇలాంటి అడవుల్లో పాడు వెళ్ళి ఇలాంటి దిక్కుమాలిన చావులు అయితే చావద్దండి నాకు తెలిసినంత వరకు, సరేనా? ఎందుకంటే ఇవి కొంచెం మనసు బాధేస్తుంది మన ఇంట్లో వాళ్ళకి. ఇప్పుడు ఇది బీటెక్ చదివే పిల్లవాడంటే వాళ్ళకి ఎంత ఎఫెక్షన్ ఉంటుంది ఆ అబ్బాయి పైన. ఇది కొంచెం, ఎందుకంటే ఫస్ట్ పిల్లల విషయమే కదా, పెద్దలు కూడా మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేదాన్ని కొద్దిగా మనం చూసుకోవాలి. కొంచెం కఠినమైన వాళ్ళని దండించి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు బాధపడితే రాడు కదా, దండిస్తేనో అలుగుతారేమో, బాధపడతారేమో, అంతకుమించి అయితే ఏమీ ఉండదు. కాబట్టి ఇది కొద్దిగా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం అని నేను అనుకుంటాను. ఈ వీడియో చేయకూడదు అనుకున్నాను. ఇది ఏదో మనం చెప్పినాము ఇది ఇట్లా అయ్యింది అని చెప్పేది కాదు. అబ్బాయి చూసి కూడా వెళ్ళాడు అన్నప్పుడు కొంచెం బాధేసింది. మా అబ్బాయి వాళ్ళు చెప్పినప్పుడు సరే సరే ఇది కూడా ఒకసారి చెప్దాము, ఎందుకంటే ఒకటి ఇలా జరిగిందని చెబితే జనాలకి కూడా కొంచెం దీని గురించి తెలుస్తుంది. ఇలాంటివి బయట పడేవి కొన్నే. ఎందుకంటే వాళ్ళు ఇలా ప్రమాదాల్లో చనిపోతే కూడా పెద్దగా పోలీసులు కానీ మీడియా కానీ దాన్ని పెద్దగా చూపించరు. ఎందుకంటే వాళ్ళు ఏదో విహారయాత్రకు రావడం ఇంట్లో తెలియకుండా జరిగిపోతుంది కాబట్టి అనేసి. కానీ ఇలాంటివి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీసులు కానీ న్యూస్ ఛానల్స్ ఇలాంటి న్యూస్ అనేవి కొంచెం ఎక్కువగా జనాల్లోకి వెళ్ళేటట్టుగా దాన్ని చేయాలి. ఎందుకంటే మిగతా వాళ్ళకి ఒక భయం అనేది ఒకటి ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి కూడా ఒక అవగాహన ఉంటుంది, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అక్కడికి వద్దు అని చెప్పడానికి కానీ ఉంటాయన్నమాట. ఇవన్నీ కొంచెం జనాలకు తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అదే విషయం చాలామందికి అవగాహన ఉంటే పంపించడానికి ఎవరు ఎంకరేజ్ చేయరు. టోటల్గా ఇన్స్టాగ్రాము యూట్యూబ్లో ఈ తీర్థాల గురించి వీడియోస్ వాళ్ళు చేసేదాన్ని ఎవరైతే మీరు లైక్ చేస్తున్నారో ముందు అన్సబ్స్క్రైబ్ చేయించండి. వాళ్ళని ఫస్ట్ దాని నుంచి మీరు తీసేసేయండి అసలు. మీరు ఎందుకంటున్నారంటే దాన్ని చూసే కొద్దిగా వెళ్ళాలనిపిస్తుంది. ఎవరైనా కూడా సరే ఒక బండి ఎత్తుకుని వెళ్ళినా కూడా మనకి యాక్సిడెంట్ కాదులే, ఇలాంటి చోటుకి కాదులే అంటే ఇది వేరు అది వేరు. ఎందుకంటే తెలియని ప్లేస్, ఎక్కడ లోతుంటుందో, ఎక్కడ రాయి ఉంటుందో, ఎక్కడ అసలు జంతువులు కూడా తిరుగుతుంటాయి కదా. మనకు ఒకటని కాదు సమస్య, చాలా సమస్యలు ఉంటాయి. అడవిలో ఒక పాము కరిచినా ఒక పురుగు కరిచినా వాటికి వైద్యం కూడా లేదు చాలా వాటికి. కాబట్టి ఏమిటంటే ఆ తెలియని ప్రదేశాలకి వద్దు, మామూలుగా వెళ్ళే వాటికి వెళ్ళండి, కానీ ఇలాంటివైతే చేయొద్దండి.
మాది శ్రీకాళహస్తి. మాది శ్రీకాళహస్తి. మేము ఒక 6 మంది ఫ్రెండ్స్ అందరం కలుసుకొని వచ్చాము అక్కడ గొంజనా చెరువుకి. చెరువు దగ్గరికి వెళ్ళాము. బైక్స్లోనే వెళ్ళాము అందరము. వెళ్ళాము, ఇంకా మునిగినాము. కానీ లోతు ఎక్కువ ఉండడం వల్ల కాలు స్లిప్ అయ్యి చిన్న లోతు లాంటి దాంతో అబ్బాయి మునిగిపోయాడు. అప్పటికి బయటికి తీశాడు. కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది, 3 మినిట్స్ పైన. తీసిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేసాము, అయినా లాభం లేకుండా పోయింది. ఇంకా తర్వాత పోలీస్ కాల్ చేస్తే వచ్చి తీసుకొని వచ్చారు బయటకు అడవిలో నుంచి.